ఓం నమః శివాయ. శివపురాణం నవమాశ్వాసం ప్రారంభం. శౌనకాది మునీశ్వరులకు సూతుల వారు పూర్వం మార్కండేయునికి నందీశ్వరుడు చెప్పిన కథల్ని చెప్తున్నారు ఇప్పుడు. మునులారా, ప్రథమున నీ భూపాలన చే చేసిన వారు ఆరుగురు మనువులు. భూ భూమిని పాలించిన వాళ్ళు ఆరుగురు మనువులు. ప్రస్తుతం మన భూమిని పాలించేది వైవస్వత మనువు. ఇదే విధంగా ఈ భూమి మరి ఏడుగురు మనువుల చేత పాలింపబడుతుంది. అంటే వీళ్ళే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పాలిస్తూ ఉంటారు. సూర్య సావర్ణి అన్నారు. సంజ్ఞాదేవి భాస్కరుని భార్య. అంటే భాస్కరుడు సూర్యుని భార్య సంజ్ఞాదేవి. వాళ్ళకి ఇద్దరు పుత్రులు, యముడు వైవస్వత మనువు అనే నామధేయాలతో ఉన్నారు. సూర్యుని ఉష్ణోగ్రత భరించటానికి శక్యం కాక సంజ్ఞాదేవి ఏం చేసింది, తన ఛాయాదేవిని సృజించి సూర్యుడికి భార్యలాగా మెలగచుండమని చెప్పింది. తను తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిపోయింది. తిరిగి తాను వచ్చేటప్పటికి సూర్యునితో కాపురం చేయటం అవకాశం లేకపోగా ఆమె ఒక ఆడగుర్రమై భాస్కరుని గూర్చి తపస్సు చేయసాగింది. సూర్యుడు ఛాయాదేవి నిజ వృత్తాంతాన్ని తెలుసుకున్నవాడే తాను ఒక మగ గుర్రమై ఆడగుర్రము యొక్క రూపాన ఉన్న తన భార్యతో కలిశాడు. వాళ్ళకే అశ్వినీ దేవతలు ఉద్భవించారు. సూర్యుడు యముని ధర్మపాలకునిగా నియమించాడు. యమ సోదరి అయిన యమునను నదిగా ప్రవహించటానికి ప్రారంభించాడు. సంజ్ఞగా నటించిన ఛాయయే తన భార్య అనుకొని ఆమెతో కలవటం వల్ల వాళ్ళకి సావర్ణి శనేశ్వరుడు అనే కుమారులు పుట్టారు. సూర్య సావర్ణి పరిపాలకుడగుట కోసం పరమేశ్వరుని అర్చిస్తున్నాడు. అశ్వనీ దేవతలు కాంతులు వెదజల్లుతూ ప్రకాశిస్తూ ఉన్నారు. ఇది సూర్య సావర్ణి యొక్క జ జననం గురించి మనం ఇప్పటికి తెలుసుకున్నాం. ఇక్కడికి సమాప్తం చేసి సర్వం సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.